Telugu cinema director nakkina trinadha rao Telangana మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. హీరోయిన్ అన్షుపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా తప్పుబట్టింది. త్రినాథరావు వ్యాఖ్యలను సుమోటోగా స్వీకరించినట్లు మహిళా కమిషన్ చైర్మన్ నేరేళ్ల శారద వెల్లడించింది. దర్శకుడికి త్వరలోనే నోటీసులు జారీ చేస్తామని తెలిపింది. కాగా నక్కినేని త్రినాథరావు ప్రస్తుతం మజాకా సినిమాకు డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. సందీప్ కిషన్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా టీజర్ లాంచ్ ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా దర్శకుడు త్రినాథరావు హీరోయిన్ అన్షు గురించి మాట్లాడాడు. అన్షును చూసేందుకు మన్మధుడు సినిమాకు వెళ్లామని, అందులో ఆమె ఓ రేంజ్లో ఉంటుందని చెప్పాడు. అలాంటి అన్షు మరోసారి హీరోయిన్ గా కళ్ల ముందుకు వచ్చేసరికి నమ్మలేకపోయానన్నాడు. అయితే అప్పటికి ఇప్పటికీ అన్షు కాస్త సన్నబడిందన్నారు. మరి ఇంత సన్నగా ఉంటే సరిపోదు, లావు పెరగమని చెప్పానంటూ హద్దులు దాటుతూ అసభ్యకరంగా మాట్లాడాడు. తన శరీరాకృతి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అలాగే ఇదే ఈవెంట్ లో అల్లు అర్జున్ ఇన్సిడెంట్ ను రీక్రియేట్ చేశాడు. పుష్ప టూ ఈవెంట్ లో బన్నీ తెలంగాణ సీఎం పేరు మర్చిపోయి వాటర్ బాటిల్ అడిగి కవర్ చేసి తర్వాత పేరు చెబుతాడు. సేమ్ అలాగే ఇక్కడ కూడా త్రినాథరావు రెండో హీరోయిన్ పై మర్చిపోయినట్లు నాటకమాడాడు. సమయానికి గుర్తు రావటం లేదన్నట్లుగా వాటర్ బాటిల్ అడిగాడు. కాసేపటికి రీతు వర్మ కదూ, నిజంగానే నీ పేరు గుర్తుంటుందంటూ కవర్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దర్శకుడు ఓవరాక్షన్ ఎక్కువైందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అతడి కామెంట్లపై సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో త్రినాథరావు సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు కోరాడు. మహిళలకి, అంశు గారికి, నా మాటల వల్ల బాధపడ్డ ఆడవాళ్లందరికీ క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. నా ఉద్దేశం ఎవరిని బాధ కలిగించడం కాదు. తెలిసి చేసినా తెలియకుండా చేసిన తప్పు తప్పే. మీరందరూ పెద్ద మనసు చేసుకుని నన్ను క్షమిస్తున్నారని కోరుకుంటున్నానంటూ వీడియో రిలీజ్ చేశాడు.